తోట్ల ఎల్లమ్మ దేవాలయము. ఈ దేవాలయం దాదాపుగా 500 సంవత్సరాల క్రితం వెలిసినటువంటి ఎల్లమ్మ దేవత శిథిలావస్థ లోపల ఉండే దాన్ని నేను కట్టాలని చెప్పి నిర్ణయించుకొని దేవాలయాన్ని కూలగొట్టి తీసేసి పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఈ పునర్నిర్మాణం దాదాపుగా 2 సంవత్సరాల నుంచి చేయడం జరిగింది. ఇప్పుడు దేవాలయము ముగింపు జరిగింది, ముగింపు అయింది. ఈ దేవాలయం ముగింపు అయిన తర్వాత విగ్రహ ప్రతిష్టాపన చేయాలని చెప్పి ఈ నెల మార్చ్, ఈ నెల 7, 8, 9 తేదీల లోపల 7, 8 యజ్ఞాలు హోమాలు జరుగుతాయి. 9వ తారీఖు రోజు విగ్రహ ప్రతిష్టాపన జరగనుంది. ఈ దేవాలయాన్ని నిర్మాణం కోసానికి చాలామంది కూడా దాతలు కూడా సహాయ సహకారాలు కూడా అందించడం జరిగింది. అందరి సహాయ సహకారాలతో నిర్మాణం జరగడం జరిగింది. అయితే ఈ తల్లి ఎల్లమ్మ తల్లి ఈ ప్రాంతం లోపల అందరికీ తెలుసు, చాలా మహిమలు గలటువంటి తల్లి మా ఎల్లమ్మ తల్లి. వికారాబాద్ కానీ, గంగారం కానీ, YENNEPALLY కానీ చుట్టుపక్కల గ్రామాల లోపల అందరు కూడా అందరు ఎల్లమ్మ టెంపుల్కే వచ్చేవాళ్ళు. అయితే చిన్నగా ఉండే కాబట్టి అది నిర్మాణం పెద్దగా నిర్మాణం చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రాంతం లోపల ఉన్నటువంటి అందరు కూడా వికారాబాద్, గంగారం, YENNEPALLY గ్రామస్తులు వీళ్ళందరూ కూడా చుట్టుముట్టు గ్రామాలు అందరూ కూడా ఈ కార్యక్రమం లోపల పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొంది ఈ కార్యక్రమాన్ని ముగించాలని చెప్పి కూడా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు పెద్దలు తెలంగాణ రాష్ట్ర శాసనసభ అధ్యక్షులు గడ్డం ప్రసాద్ కుమార్ ముఖ్య అతిథులుగా రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అందరు కూడా పెద్దలు గౌరవనీయులు అందరూ కూడా ఎమ్మెల్యేలు కూడా వికారాబాద్ మన తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు, చేవెళ్ళ ఎమ్మెల్యే కాలె యాదయ్య గారు, పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా చేవెళ్ళ ఎంపీ గౌరవనీయులు పెద్దలు విశ్వేశ్వరరెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యేలు కూడా రావడం జరుగుతుంది. చంద్రశేఖర్ గారు కూడా, చంద్రశేఖర్ రావు కూడా చంద్రశేఖర్ కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా మాజీ ఎంపీ గౌరవనీయులు పెద్దలు రంజిత్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమం లోపల పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా, ఈ ప్రాంత వాసులందరూ కూడా ఎల్లమ్మ తల్లి కార్యక్రమం లోపల, విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం లోపల అందరూ పాల్గొని పెద్ద ఎత్తు లోపల ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి మీడియా ముఖంగా అందరికీ తెలుపుతా ఉన్నాను.